మనకు ప్రియమైన నందలూరులో ఎప్పుడు ఉరుసు జరిగినా కూడా వేల మంది ముస్లిం సోదరులు అట్లాగే హిందూ సోదరులు అందరూ కూడా కలిసి ఇక్కడ మత సామరస్యాన్ని అద్భుతంగా పాటించి అన్ని మతాలకు చెందిన పండగలాగా ఇక్కడ ఎక్కడ ఎప్పుడైనా జరుపుకోవడం ఆనవాయితీ. ఇది మూడవ సంవత్సరం నేను రావడం, ఇది చాలా శుభ పరిణామం. ఇంత అద్భుతంగా ఉరుసు జరుపుతున్న గురువులకు అట్లాగే పీఠాధిపతులకు ప్రతి సంవత్సరం కూడా పది లక్షలకు పైబడి ఖర్చు పెట్టి ఏమాత్రం వైభవాన్ని తగ్గకుండా ముస్లిం సోదరుల ప్రిస్టేజ్ని కాపాడుతూ ఈ ఉరుసును, ఈ దర్గాను, ఈ దర్గాకున్న వైభవాన్ని కాపాడుతూ పవిత్రతను కాపాడుతూ ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి లక్షలాది రూపాయలు ఎక్కడ తెస్తున్నారో ఎప్పుడు తెస్తున్నారో మనకు అర్థం కావట్లే పీఠాధిపతులు, కానీ తెచ్చి ఖర్చు పెడుతున్నారు. గొప్ప విషయం. మీ అందరికి కూడా అందరికి కూడా ఖుదాఫీజ్. అట్లాగే మా వంతు సహాయం ఎప్పుడూ ఉంటుంది. పీఠాధిపతులకు ఇప్పుడే తెలియజేస్తున్నా, మా వంతు సహాయం ప్రతిసారి ఎప్పుడూ ఉంటుంది, ప్రతి సంవత్సరం ఉంటుంది. ఈ సంవత్సరం కూడా నేను ఖచ్చితంగా మీకు సహాయకారిగా ఉంటానని మరొక్కసారి ముస్లిం సోదరులందరికీ కూడా నా సహాయం ఎప్పుడూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ నన్ను గౌరవించి ఇంత వైభవానికి నన్ను తీసుకువచ్చి ఇంత గౌరవాన్ని ఇచ్చిన ఇక్కడున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముస్లిం సోదరులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఖుదాఫేస్.